పైనుంచి యూటిలైజేషన్.
అందరికీ నమస్కారం. జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరపున ఒక ఇన్ఛార్జిగా అళహరి సుధాకర్గా నేను, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళల తరపున మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరి సోదరిమణులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈస్టర్ పండుగ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈస్టర్ పండుగ అనేది యేసుక్రీస్తు గారి మరణంపై విజయం సాధించి తిరిగి పునరుద్ధరణ చెందడానికి గుర్తుగా క్రైస్తవులు జరుపుకునేటువంటి పండుగ. ఇది క్రైస్తవుల యొక్క ప్రధాన పండుగలో ఒకటి. ఈస్టర్ పండుగను ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో వసంత విషువత్ రోజున జరుపుకోవటం ఆనవాయితీ. యేసుక్రీస్తు సిలువ వేయబడిన మూడో రోజు మృత్యువు నుండి తిరిగి లేచి పునరుత్థానం పొందడం, యేసుక్రీస్తు గారి మరణంపై విజయం సాధించడాన్ని, మరణం తర్వాత కూడా జీవించి ఉన్నారు అనటానికి ఈ పండుగ ఒక నిదర్శనం. ఈస్టర్ పండుగ క్రైస్తవులు మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరూ ఎంతో ఒక హాలిడే సందర్భంగా, ఒక సెలవు దినంగా వారు కూడా కులమతాలకు అతీతంగా ఈ భారతదేశంలో వాళ్ళతో పాటు కలిపి జరుపుకునే ఒక ఆనందదాయకమైన పండుగ. ఈ యేసు ప్రభు గారి వారి యొక్క దీవెనలు ప్రతి ఒక్కరికి కావలి నియోజకవర్గం తరపున ప్రతి ఒక్క వారికి అందాలని, వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి చెందాలని జనసేన పార్టీ తరపున, కావలి నియోజకవర్గం తరపున, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి తరపున ప్రతి ఒక్కరికి ఈరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.